Hi hello welcome back to my channel, it's me Srihan. P M Kisan పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయిందండి. పీఎం కిసాన్ రికవరీ రెండు వేల ఇరవై ఐదు రైతులకు బిగ్ షాక్. పీఎం కిసాన్ కేంద్రంపై అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. వీరికి ఫైన్ వేస్తున్నారు, అలాగే చట్ట ప్రకారంగా కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఒక పక్క పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి, అలాగే రైతులకు దిగులు కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం మరో పిడుగు లాంటి వార్త అయితే చెప్పేసిందండి. ఏపీ మరియు తెలంగాణ రైతులకి ఇది షాక్ లాంటి వార్తనే. ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులు అయితే టెన్షన్ పడుతూ ఉన్నారు. ఏమైందో పూర్తి ఏమైందో తెలియాలంటే పూర్తిగా ఈ వీడియోను క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా రైతులు ప్రతిరోజు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు ముఖ్యమైన సమాచారం వచ్చినప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి వెళితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థికంగా సహాయంగా మారింది. ఈ పీఎం కిసాన్ పథకం అర్హత లేని వ్యక్తులు డబ్బులు పొందుతున్నారు అని తెలియడంతో కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటూ ఉంది. ఇటీవలే రిపోర్ట్ల ప్రకారం అర్హత లేని లబ్ధిదారుల నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల పదహారు కోట్లను రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ చెప్పింది. ఈ మొత్తం దేశవ్యాప్తంగా యాభై ఎనిమిది వేల మంది రైతుల నుంచి వసూలు చేశారు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పదకొండు పాయింట్ ఏడు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి తెలియజేసింది కేంద్ర ప్రభుత్వం. దీంతో భారీ సంఖ్యలో నకిలీ లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి తెలిపింది. పెద్ద షాకింగ్ విషయాన్ని ఏమిటంటే ఎవరైనా అర్హత లేని రైతులు పీఎం కిసాన్ డబ్బులు పొందుతూ ఉంటే ఆ డబ్బులను వాడు వారేసుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం తిరిగి ఆ డబ్బులను వెనక్కి తీసుకుంటుందని చెప్పారు. వాడేసుకున్నారు కదా, ఇంకా అకౌంట్లో ఏం పని అకౌంట్తో ఏం పని లేదని చెప్పేసి చాలామంది అయితే చెప్తున్నారు. ఒకవేళ అకౌంట్లో మనీ లేదు అంటే కుదరదు, పథక పథకరంగా ఆ మనీ అయితే వెనక్కి తీసుకుంటారు ప్రభుత్వం. అయితే అర్హత లేని రైతుల కంటే అదనపు పన్నులు చెల్లించేవారు ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు ముందున్నారు. రైతులు నకిలీగా నకిలీ మారి రైతు ఈ డబ్బులు అయితే తీసుకున్నారు. రైతులుగా మారి నకిలీ డబ్బులు రా వాళ్ళంతా రైతులుగా చెప్పుకుంటూ ఈ పథకం ద్వారా డబ్బులు పొందుతున్నారని తెలియజేసింది కేంద్ర ప్రభుత్వం. ఇలాంటి అక్రమాలకు కేంద్రం ఇప్పుడు చెక్ పెట్టాలనుకుంటుంది. మరో షాకింగ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. చాలా కుటుంబాల్లో భార్యాభర్త కూడా పీఎం కిసాన్ పొందుతూ ఉన్నారని, ఇలా దేశవ్యాప్తంగా ముప్పై లక్షల మంది ప్రతి ఇన్స్టాల్మెంట్ను చెరో ఇరవై వేలు చొప్పున పొందుతూ ఉన్నట్లు తెలిపింది.
దాంతో వారు అందరినీ కేంద్ర వ్యవసాయ శాఖ నోటీసులు జారీ చేసింది. డబ్బులను తిరిగి ఇవ్వాలని కోరింది. అలా ఇవ్వకపోతే చట్టపరంగా చర్యలు చెల్లించాలని తెలిపింది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సమస్య అయితే తీవ్రంగా ఉందని చెప్పింది. రెండు రాష్ట్రాల్లోనూ అనేక మంది రైతులు అర్హత లేని వారు ఈ డబ్బులను పొందుతూ ఉన్నట్లు గుర్తించారు. ఏపీలో సుమారు రెండు లక్షల మంది, తెలంగాణలో మొత్తం ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది అర్హులు లేని వారిగా గుర్తించారు. ఇప్పుడే ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు రికవరీ చేస్తున్న చేస్తున్నాయండి. అలాగే కొంతమంది ఫేక్ అకౌంట్లను గుర్తించారు. వీరందరినీ కేంద్ర ప్రభుత్వం టార్గెట్ చేసింది. వీరి కోసం స్పెషల్గా టీంలను ఏర్పాటు చేసింది. మరోవైపు పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత డబ్బులు ఇంకా రిలీజ్ కాకపోవడంతో వారిలో ఆందోళన పెరుగుతుంది. ఏపీలో అయితే ఆ డబ్బులను విడుదల అయితే కూటమి ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు రిలీజ్ చేసి మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తారు. తమ పేరు తొలగిస్తారేమో అనేసి టెన్షన్ అయితే పడుతున్నారు రైతులు. రైతులు ఒకసారి తమ ఈకేవైసీ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలని చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. అలానే ఆధార్ కార్డు లింక్ సరిగ్గా లేకపోయినా, అడ్రస్, పేరు వంటివి సరిగ్గా లేకపోయినా వెంటనే చెక్ చేసుకోమని చెప్పారు. ఇవన్నీ కూడా మీ సేవలో చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో స్వయంగా మీరే చూసుకోవచ్చు అని చెప్పేసి తెలిపారు. పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి మిగతా అన్ని రాష్ట్రాల్లో డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ముఖ్యంగా ఈ రెండు కారణాల వల్ల అయితే డబ్బులు అయితే పడలేదు. ఒకటి వచ్చేసి ఇంట్లో భార్యాభర్తలకు ఇద్దరికీ రెండు వేలు ప్లస్ రెండు వేలు ఒకేసారి నాలుగు వేలు రావడంతో ఇలా ప్రతి ఇన్స్టాల్మెంట్ని కూడా నాలుగు వేల రూపాయలు పొందుతున్నారని వాళ్ళను తొలగించి తర్వాత పీఎం కిసాన్ డబ్బులు రికవరీ చేస్తామని చెప్పింది. ఇంకా ఇంకా కారణం ఏమిటి అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అలాగే రిటైర్డ్ అయిన ఉద్యోగులు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు కూడా రైతులని చెప్పుకుంటూ వారు కూడా ప్రతి ఇన్స్టాల్మెంట్ని డబ్బులు పొందుతున్నారని అలాంటి నకిలీ రైతులను తొలగించాలని చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే తెలంగాణలో తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్లో పీఎం కిసాన్ డబ్బులు అయితే వాయిదా వేస్తూ ఉంది వేస్తూ ఉందండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా వాళ్ళు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఇది అండి ఇవాల్టి వీడియో. మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.